హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్ తెలంగాణ వాళ్ళకి మొత్తం ఈ కట్ట అనేది మనకి 31 మేకపోతున్నాయి. ఈ దగ్గర దగ్గరగా ఇది కర్నూలు నంద్యాల చెప్పచ్చు అడ్రస్, కర్నూలు నంద్యాల అంత దూరం వచ్చి ఈ 31 పోతు కొన్నాం. ఎంత కొన్నాం ఏందనేది పోతులు ఒకసారి చూపిస్తా. జత ప్రైజ్ ఎంత కొన్నాం, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది మన వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఈ మధ్య కాలంలో మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నా, కానీ తక్కువ అనేది అప్లోడ్ చేస్తున్నా. ఇంత ముందులాగా రోజుకు ఒక 2-3 వీడియోలు రైతుల దగ్గర ఉండే గొర్రెలు, పొట్టేళ్ళు, మేకపోతులు, ఇట్లా మేకలు ఇట్లా వీడియోస్ అనేది పెడుతున్నా. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొంచెం బిజీ అయ్యాను బ్రదర్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, రాగానే బండికి దొరికే లోడ్ అనేది కష్టంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ పల్లెల్లోకి వచ్చిన తర్వాత ఒకే దగ్గర మనకి 50-60 దొరికేది కష్టంగా ఉంది. ఇంకా రైతుల దగ్గరికి వెళ్తే రైతుల దగ్గర అక్కడ ఒక 5-10 ఇట్లా తీసుకుంటే లేట్ అయిపోతుంది. వచ్చిన వాళ్ళు 2-3 రోజులు ఇక్కడ స్టే చేసి తిరిగితేనే మనకి బండికి 50 నుంచి 60 అనేది లోడ్ అవుతుంది. ఇక్కడ ఈయన కనిపించే అనేది తెలంగాణ ఖమ్మం నుంచి నా దగ్గర దగ్గర నేనే మన పల్లెల్లో రైతుల దగ్గర అనేది దగ్గర దగ్గరగా 4 బ్యాచ్లు మేకపోతులు అనేది తెప్పించా. ఈ బ్యాచ్ ఇప్పుడు ఐదో బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఐదో బ్యాచ్ ఈ మేకపోతులు కట్ట. ఇవి కూడా మా పల్లెల్లో, మా నెల్లూరు పల్లెల్లో దొరక్క నంద్యాల జిల్లా మైదుకూరు సంత, నంద్యాల ఇక్కడంతా తిరిగాం. ఎందుకంటే ఇక్కడ మా వీడియోస్ తీసే అంత టైం కూడా కుదరలేదు. వీడియోస్ అప్లోడ్ చేసే వీడియోస్ చాలా వరకు పెండింగ్ అనేది ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే ఉదయం వెళ్ళామంటే సాయంత్రం వరకు తిరుగుతున్నాం. ఆ మధ్యలో వీడియో ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసేంత టైం కుదరడం. ఇంటికి వచ్చేసరికి 9-10 అవుతుంది. ఆ టైంలో వీడియో ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసినా ఆ టైంలో జనాలు ఎవరు చూడరు. కాబట్టి అందుకోసం నేను వీడియోస్ అనేది ఈ మధ్యకాలంలో 1-2 పెట్టేసి మిగతాయి ఆపేస్తున్నాను. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ మధ్యకాలంలో మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళ గొర్రెల వీడియో, గొర్రెలు ఇప్పిస్తూ పొట్టేళ్ళు ఇప్పిస్తూ చాలా వరకు లోడ్లు ఎత్తిన వీడియోలు అనేది దగ్గర దగ్గర 10 లోడ్లు అనేది వీడియోలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు మ్యాక్సిమం ట్రై చేస్తా, టైం కుదిరింది నాకు. ఈరోజు దగ్గర దగ్గర ఒక 6 వీడియోలు అనేది అప్లోడ్ చేస్తా. లోడ్ చేసిన వీడియోలు, అమ్మకానికి ఉండే జీవాల వీడియోలు అనేది నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మీరు కూడా అర్థం చేసుకోండి, ఏంది వెంకీ ఈ మధ్యకాలంలో వీడియోస్ తగ్గించావు, ఇంతకుముందు పల్లెల్లో వీడియోస్ బాగా పెడుతున్నావు, బాగా చేస్తున్నావు, ఈ మధ్యకాలంలో చాలా బిజీ అయిపోయిన వీడియోస్ అనేది రావడం లేదని చాలామంది మన కామెంట్లు పెట్టారు. ప్లస్ మన సబ్స్క్రైబర్స్ కాల్ కూడా చేశారు. అర్థం చేసుకున్నా కొంచెం మన సబ్స్క్రైబర్స్ అనేది మనం నమ్ముకొని వస్తున్నారు. వాళ్ళ కోసం మనం బయట మన ఏరియాలో దొరకడం లేదు, బయట ఏరియాలో తిరుగుతున్నాం. అందువల్ల వీడియోస్ అనేది పెట్టలేక కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అనేది రావడం లేట్ అవుతుంది. మీరు కూడా కొంచెం వెయిట్ చేయండి. మన వీడియోస్ వచ్చాయంటే వ్యూస్ కూడా బాగానే వస్తున్నాయి. మన ఫాలోవర్స్ మన వీడియోస్ కోసం అంత వెయిట్ చేస్తుంటారు. ఏదైనా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మంచి జీవాలే పంపిస్తుంటాను. తక్కువ రీజనబుల్ రేటు ఉండే కట్టలే మ్యాక్సిమం పెడుతుంటాను నేను.
ఓకేనా? ఇక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతులు అనేది మనకి 31 మేకపోతులు బ్రదర్. ఇది వచ్చేసి మనకి 31 మేకపోతులు అనేది ఉన్నాయి. చాలా దగ్గర తిరిగాం, మైదుకూరు సంతలో, తర్వాత మైదుకూరు పక్కన విలేజ్ల్లో, ఇక్కడ అన్నీ తిరగంగా మనకి మొత్తం మీద 54 పిల్లలు అనేది సెట్ అయ్యాయి. ఇంకా మిగతా పిల్లలు కానీ చూసామంటే అన్న వాళ్ళకి లోడ్ అనేది పంపిస్తాను. వేరే దగ్గర ఇంకో బ్యాచ్ కొన్ని పిల్లలు చూశాను. ఈ బ్యాచ్ మనకు 31 మేకపోతు. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి 25 నుంచి 30 కిలోలు బ్రదర్. 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 22,000 మీద బ్రదర్. 22,000 మీద అనేది మనకి పిల్లలు అనేది కొన్నారు అన్న వాళ్ళు, ఇక్కడ కొన్నారు. అది లోడ్ అనేది రేపు అనేది లోడ్ ఎత్తాలి. మిగతా ఓటికి ఒక 10 20 అనేది మళ్ళీ చూడాలి. లోడ్కి అనేది 60 పిల్లలు కావాలి అన్న వాళ్ళకి. నేను ఇక్కడ మనకి దగ్గర దగ్గరగా ఇప్పుడు ఒక 54 పిల్లలు మాత్రమే సెట్ అయ్యాయి మనకి. కాబట్టి ఇంక మిగతాయి కూడా ఇంకొక 10 కానీ ఒక 7 కానీ అట్లా చూసామంటే బండికి అనేది లోడ్ అవుతాయి. ఈ లోడ్ అయ్యేటప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా చెప్తాను, మీరు కూడా అర్థం చేసుకోండి. బిజీగా ఉన్నాను, వీడియోస్ అనేది లేట్ అవుతున్నాయి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.